గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఫ్రెండ్స్. లైవ్ మనం ఇప్పుడే లైవ్కు రావడం జరిగింది. వెల్చాల్లో ఉన్న మేలకుంట ఒకసారి లైవ్లో చూపిద్దామని మీకోసం వచ్చాను ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక చూడండి, మనకు చుట్టుపక్కల దట్టమైన మేఘాలు ఉన్నాయి, క్లైమేట్ బాగుంది అసలు. అందుకోసం ఒకసారి చూపిద్దామని ఇంత ఎండలో కూడా మీకోసం లైవ్ ఇస్తున్నా. ఎండ మాత్రం చాలా తీవ్రంగా ఉంది. ప్రస్తుతానికైతే మనం లైవ్ ద్వారా మేలకుంట వెలిచాల గ్రామంలో ఉన్న మేలకుంట పరిస్థితి చూద్దాం. దాదాపుగా అయితే మొన్న ఒక్కరోజు కురిసిన వర్షానికి మనకి మీ జూమ్ చూస్తున్నా ఇక్కడ వరకు వాటర్ ఉండే. ప్రస్తుతానికి మనకు ఈ దాదాపు 10 డేస్ అవుతుంది కావచ్చు వర్షం పోయి. ఒకటేసారిగా మనకు నీళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంటే దాదాపు ఇక అంటే చాలా తీవ్రమైన నీటి వనరులు అయితే మనం ఇక్కడ లేవని తక్కువైందని చెప్పొచ్చు. ఇగో డెడ్ స్టోరేజ్ అయినాయి మళ్ళీ దాదాపు ఇక్కడ ఇగో ఇది మనం చూస్తున్నాం, ఇక్కడ 2 ఇంచుల వాటర్ ఉండే, కానీ ప్రస్తుతానికైతే ఇది మొత్తం డెడ్ స్టోర్ అయింది. చాలా బ్యూటిఫుల్గా ఉండే ఈ కుంటను చూపిస్తాను నేను మీకు. వాటర్తో మాత్రం చాలా కలకలాడుతుంది ఫ్రెండ్స్. ఇందులో చేపలు చాలా టేస్టీగా ఉంటాయని అయితే చాలామంది అనంగా విన్నా నేనైతే. మీకు మేలకుంట సిచ్యువేషన్ చూపిస్తా. రోజు రోజుకు నీటి ఎద్దడైతే తగ్గుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే అడుగున మొరం వచ్చే వరకు తీసిరు కాబట్టి వాటర్ ఆగే పరిస్థితి అయితే లేదు. ఇగో మనం చూస్తున్నాం దాదాపు డెడ్ స్టోరేజ్ అంటే మనకి ఇక్కడికి దాదాపు ఇది 2 మంత్స్లో మొత్తం ఖాళీ అయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఆ స్థాయిలోకి అయితే వాటర్ లెవెల్ అయితే వెళ్ళిపోయినాయి. మనం ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. దాదాపుగా ఈ కుంటకు దాదాపుగా చుట్టుపక్కల ఒక 20 నుంచి 30 బాయిలు ఉండొచ్చు. గ్రౌండ్ వాటర్ ఈ కుంట ద్వారానే ఈ చుట్టుపక్కల గ్రౌండ్ వాటర్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఆ గ్రౌండ్ వాటర్తోనే మనకు బావిలలో నీళ్ళు వస్తే, ఈ కుంట నిండితే గ్రౌండ్ వాటర్తో బావిలలో నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఎంత డెడ్ స్టోరేజ్కి వస్తే అంత తీవ్రమైన కరువును ఎదుర్కొనే అవకాశం అయితే మనకు కనబడుతుంది. మనం ఇక్కడ ఒక బండరాయి ఉన్నది గుట్టపై, అక్కడికైతే వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, అసలు సహజ సిద్ధంగా ఈ వాటర్ ఎలా ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే వాటరు చాలా నీట్గా. అంటే ఈ ఈ వాటర్ ఇంత నీట్గా అయితే నేను అంటే ఏ కుంటలో ఉంటే ఉండేదో తెలియదు, కానీ ఈ మేలకుంట యొక్క స్పెషాలిటీ కావచ్చు. వాటర్ మాత్రం చాలా నీట్గా చూడండి, మీకు అడుగున కనబడుతుంది కావచ్చు. మనకైతే క్లైమేట్ అంత బాగుంటుంది. మనం ఇక్కడ గుట్ట పైన ఇది మధ్యలో ఉంటుంది. అది మెయిన్ గుట్ట. దాదాపు అది మీకు అంతకుముందు లైవ్లో చూపించిన అది చాలా పెద్దగా ఉంటుంది. అది మునిగితే మనకు వాటర్ స్టోరేజ్ మనకు పరిపూర్ణంగా ఉండొచ్చు. ప్రస్తుతానికైతే జనవరి వరకు అంటే వాటరు ఇబ్బందులే ఉండకపోవచ్చు బావిలల్లో. కానీ జనవరి తర్వాత మాత్రం తీవ్రమైన ఇబ్బందులు మళ్ళా ఈ మేలకుంట పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క బావి అయితే నీటి ఎద్దడిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అసలు ఇక్కడ అంటే నా సలహా ఏంటంటే, నేనేమనుకున్నా అంటే ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉన్న బావిలో ఎవరికైతే బావిలు ఉన్నాయో ఓ 10 నుంచి 15 మంది అవుతారు కావచ్చు. వాళ్ళందరూ కలిసి ఏంటంటే చిన్న చెరువు నుంచి దాదాపు ఒక హాఫ్ కిలోమీటరు, కిలోమీటర్ వరకు పైపు ఎవరిదైనా రెంట్కి ట్రాక్టర్తోని ఈ కుంట ఎప్పుడు ఇదే స్టేజ్లో వాటర్ లెవెల్ మెయింటైన్ చేస్తే, అంటే మనకు వరదకాలం నుంచి చిన్న చెరువులోకి వాటర్ వస్తాయి కదా, వాటర్ అనంతరం వాళ్ళ ఇంటి అవతల మోరి ద్వారా ఈ మన చెరువు మొత్తం దునికినప్పుడు ఇదే స్టేజ్లో మనం వాటర్ని ఇట్లా బ్యాలెన్స్ మెయింటైన్ చేసినట్టుంటే దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి చెర్లలో, ప్రతి బావిలలో ఏసంగి సాగుకు సరిపడా వాటర్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బావిలలో గ్రౌండ్ వాటర్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే రైతులందరూ అయితే చేయాలని వాళ్ళందరూ యూనిట్గా అనుకొని చేస్తే బెటరు. ఎందుకంటే ఇప్పుడు మనకు స్థానికంగా సర్పంచ్లు ఎవరు లేరు కాబట్టి కొంచెం ఇబ్బందికరమే మనకు. ఎందుకంటే స్థానికంగా లీడర్లు మనకు అంటే మన లీడర్లు ఇలాంటి వర్క్కి అయితే ప్రతి ఒక్క లీడర్ ముందుకొచ్చి చేస్తానడానికి వాళ్ళు సిద్ధంగానే ఉంటారు. కానీ రైతులు సిద్ధంగా ఉండి ప్రతి సుత వాళ్ళపైన ఆధారపడకుండా స్వయం శక్తిగా మనం చేసుకుంటే ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు చేసుకుంటే మాత్రం మేలకుంట పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క బాయిలర్కి గ్రౌండ్ వాటర్ ఉండే అవకాశం ఉంటుంది.
ఒకవేళ ఇదే పైప్ లైన్ అంటే ఇది ఒక్క మేలకుంట కంటే స్పెషల్గా ఇది ఒక మోరి ద్వారా వస్తే డైరెక్ట్ మేలకుంటకు వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఏ కుంటకు అవైలబుల్. దీని కింద గూడేరు కుంట ఉంటుంది. ఆ గూడేరు కుంటకు సుతా ఒకవేళ మనం మత్తడి ద్వారా నింపితే వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకుంటే తూము ద్వారా వస్తా అంటే ఈ లెవెల్ బ్యాలెన్సింగ్ మెయింటైన్ చేసినప్పుడు మనకైతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పొలాలు వేసుకునే అవకాశం అంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు గ్రౌండ్ వాటర్ అయితే పూర్తిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అది రైతు సోదరులు అయితే ఆలోచించుకోవాలి. ఎందుకంటే మంచి మనకు చెరువు మత్తడి దునికి వాటర్ అయితే వేస్ట్గా పోతున్నాయి. దాదాపు ప్రతి రైతు ఇంత అమౌంట్ వేసుకొని ఎవరికైనా అంటే మన ఊళ్ళో చాలామంది పెచ్చెరువు నుంచి వాళ్ళ పంట పొలాలకు నీళ్ళు వేసుకుంటారు. వాళ్ళతో మాట్లాడుకొని ఒక డీల్ ఒక జస్ట్ ఒక 2 డేస్ అయితే మనకు దాదాపుగా సరిపోతాయి. సరిపోయే వాటర్ వస్తా మనకు ఈ లెవెల్. ఇప్పుడు మనకి గుండ్లు మనకి ఇక్కడ బండరాయి కనబడుతుంది చూడు. ఈ లెవెల్లో మనం వాటర్ని ఇట్లా మెయింటైన్ చేసినట్టుంటే ఎప్పటికి కూడా మనకు ఈ ఏసంగి సీజన్లో పంటలు అయితే సమృద్ధిగా అంటే బావిలలో గ్రౌండ్ వాటరు సమృద్ధిగా ఉండే అవకాశం ఉంటుంది. దీని కిందనే మనకి ఇక్కడ అంతకుముందు నల్ల బావి ఉండే, ఇప్పుడు నల్ల బావి వాడతలేం, మిషన్ భగీరథ నీళ్ళే వాడుతున్నాం. కానీ అలాంటి అవకాశం ఉంటుంది. రైతు సోదరులు అయితే ఆలోచించుకోవాలి. మంచి అవకాశం ఏదైతే ఓన్లీ మేలకుంట రైతులకే. ఎందుకంటే ఒక కిలోమీటర్ ఇట్లా ట్రాక్టర్ నుంచి పైపు ఎవరైనా రెంట్ తీసుకొని ఒక దాదాపు 24 అవర్స్ ఇట్లా నడిపించుకుంటే 100% అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది రైతు సోదరులు అయితే ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఇంత మంచి అవకాశం ఓన్లీ మేలకుంట రైతులకే ఉంది. దాదాపు ఈ చుట్టుపక్కల 10-15 కరెంట్లు ఉన్న వాళ్ళకైతే గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్ అంటే మంచి లెవెల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనం మేలకుంటలో ఉన్న ఇంకొక విషయం ఏంటంటే మేలకుంట చూడండి ఫ్రెండ్స్, మనకు దట్టమైన మేఘాలు అయితే ఉన్నాయి. ఆ మేఘాల మధ్య మన కుంట యొక్క అందాలు ఎలా ఉన్నాయి ఇస్తా చూడండి, చాలా బాగున్నాయి. బహుశా ఇలా చేపలు వేసిరా వేసారో తెలియదు. మంచి క్లైమేట్ చాలా బాగుంది అసలు. ఇక్కడ ఒక బండరాయి ఉన్నది, దానిపైన వస్తే మనం నిలబడి చూడొచ్చు. మొన్నటి వరకు అయితే అది మునిగింది మనకు. ఒకరోజు భారీ వర్షం కురిసింది చూడు, ఆ టైంలో క్లైమేట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మీరు చూడడానికి అయితే మీకు అందంగా కనబడుతుంది నాకు తెలిసి. ఆ కుంటలలో ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే అత్యధిక వరద ఉన్న కుంట ఏదంటే ఒకటి అయ్యవారి కుంట, తర్వాత మేలకుంటనే. దాదాపు దీనికి ఇది ఇటు వెల్చాల అనంతరాముల ఇంటి దగ్గర నుంచి, ఇటు బస్ స్టాండ్ నుంచి, ఇటు గుడ్డెలపల్లి నుంచి అత్యధిక వరద వచ్చే కుంట ఏదైనా ఉందంటే ఇటు ఇప్పుడు మనకి బస్ స్టాండ్ దగ్గర చూసుకుంటే మనకి మేలకుంట అని చెప్పచ్చు. తర్వాత చూసుకుంటే మాత్రం అయ్యవారి కుంట. అయ్యవారి కుంట దీనికన్నా పెద్దగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇదైతే మనం మేలకుంట గురించి మాట్లాడుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి వాటర్ అయితే నీట్గా. మనకు స్పష్టంగా వాటర్ లెవెల్ అయితే కనబడుతున్నాయి. మనకు ఇంకొక వర్షం ఫ్రెండ్స్, వర్షం అయితే కురవాలి, వర్షం కురిస్తే వెళ్తుంది. మనకు ఈ కుంట నిన్నప్పుడు ఈ తాటి చెట్టు అయితే మనకు ఆ మధ్యలో ఉంటుంది. మంచి ఏమంటారు, చూడ్డానికి మనకు హుస్సేన్ సాగర్ లాగా బుద్ధుని విగ్రహం ఎట్లుంటుందో మనకి తాటి చెట్టు మేలకుంటలో ఉంటుంది. బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయంటే. మనకు చాలా బాగున్నాయి చూడండి. మీకు లోతు కనబడుతుంది. ఇటు ముందు నుంచి లోతు ఉంటుంది. Sircilla city, hi bro, how are you? ఎలా ఉన్నారు బ్రో? మీకోసం లైవ్ పెట్టినా మీరు ఇంకా లైవ్లోకి రాలేదా అని చూస్తున్నా. Thank you bro, మీరు ప్రతిసారి రెస్పాండ్ అవుతారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా ఈ వీడియో చూస్తున్నారు మిత్రులారా, మీ ఊళ్ళల్లో ఇలాంటి కుంటలు ఉంటే మీ కుంట పేరు అయితే కామెంట్ చేయండి. మీ ఊరి పేరు, మీ చెరువు ఉంటే చెరువు పేరు, మీ కుంట ఉంటే కుంట పేరుతో కామెంట్ చేయండి. మాకైతే ఇదే ఉంది. మాకు దాదాపు సెవెన్ సిస్టర్ లెక్క 7 కుంటలు ఉంటాయి, 2 చెరువులు ఉంటాయి. నవగ్రహాలు అంటారు కదా, అట్లా 7 కుంటలు, 2 చెరువులు. మా ఊరి నిర్మాణం జరిగినప్పుడు ఇలా ఉందని చెప్పచ్చు. మనకైతే చాలా బాగుంది. ఇగో మా ఈ బర్రెలు నాయే, అవైతే ఈ హెవీ టెంపరేచర్ దాదాపు మనకు 11 అవుతుంది, దాదాపు 12కి వస్తుంది కావచ్చు, 11:36. ఈ టైంలో ఎండ హెవీ టెంపరేచర్ ఉన్నంత వాటికి వాటర్ కోసం తీసుకొచ్చిన, బట్ అయితే అవి అయితే ఎంజాయ్ చేస్తున్నాయి వాటర్లో స్విమ్మింగ్ చేస్తూ. చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు వైబ్గా ఉన్నాయంటే వాటర్ ఎంత సూపర్గా ఉన్నాయంటే. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఈ గుట్ట, ఈ బండరాయి డెడ్ ఎండ్ కనబడుతుంది చూడండి కిందికి. వాటర్ ఎంత బాగున్నాయి అంటే ఎంత నీట్గా మనకు దాదాపు కనబడాయి.
ఫ్రెండ్స్, ఇంకొక విషయం, చాలామంది ఏంటంటే లైవ్ పెడితే ఎల్ఈడి స్క్రీన్లల్లో ఆ స్క్రీన్ ఇట్లా ఇది నిలువుగా వస్తుంది అంటారు. ఫ్రెండ్స్, మీరు ఒకటి ఏంటంటే మీ స్క్రీన్ రొటేట్ చేసుకోర్రి. మీకు స్క్రీన్ రొటేట్ చేసుకుంటే ఫుల్ స్క్రీన్ వస్తుంది. అదొక ట్రై చేయండి. ఎల్ఈడి టీవీలో చూసేటోళ్ళు, మొబైల్ ఫోన్లో చూసేటోళ్ళకైతే ఇబ్బంది ఏమి ఉండదు. జస్ట్ స్క్రీన్ రొటేట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మేఘాలు ఎలా కదులుతున్నాయో. వాటర్ కదిలేటప్పుడు మేఘాలు ఇట్లా మనకు షేకింగ్ అవుతున్నట్టు అవుతుంది. బాగా చూస్తే నాకే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అంత న్యాచురల్గా అసలు వాటర్ ఇంత న్యాచురల్గా ఇంత తెల్లగా ఉంటాయి అనుకోలే. ఎందుకంటే జిడ్డు జిడ్డు ఉంటాయి అనుకున్నా కానీ మంచి నీట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది కట్ట. అది ఒకప్పుడు ఏంటంటే ఇగో మనకు ఈ సైడ్ నుంచి రోడ్డు కనబడుతుంది, గుడ్డెలపల్లికి వెళ్తుంది. ఆ రోడ్డు నిర్మాణం కాకముందు అందరం ఇగో ఈ కట్ట వెనుకెళ్ళే, మేలకుంట కట్ట వెనుకెళ్ళి అటు ముందుకు వెళ్ళేవాళ్ళు. పాత రోడ్ ఇది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది రోడ్డు ఇక తక్కువ అయిపోయింది. మేలకుంటది. జస్ట్ ఇక మెయిన్ రోడ్ పోనే వెళ్ళిపోతున్నాం అందరం. ఆ రోడ్ నుంచి బాగుంది కాబట్టి. మనకు ఈ గుట్ట చూడండి మధ్యలో, అది బాగున్నాయి. అంటే ఒకప్పుడు ఈ కుంటలు సస్యశ్యామలమయ్యేది. మనకు దాదాపు మా తాతల కాలంలో కుంటలు ఎప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఎప్పుడు మత్తడి దుంకుతూనే ఉండేటియట. ఏసంగి మాత్రం ఇగో ఇటు మా ఇటున్న పొలాలు చూడండి, దాదాపు అవి ఏసంగిలోనే పంట వేసుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి వర్షాకాలం భారీ వర్షాలు కురుస్తాయి కావచ్చు అనుకునే తెరిచిపెట్టారు, కానీ ప్రస్తుతానికి అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. ఫ్రెండ్స్, మనం ఎక్స్క్లూజివ్గా మనం మేలకుంట అయితే చూస్తున్నాం. మేలకుంట యొక్క బ్యూటిఫుల్ వాటర్ లెవెల్ ఎలా ఉన్నాయి, వాటర్ సోర్స్ ఎలా ఉన్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒకటి బ్యాడ్ లక్ ఏంటంటే వాటర్ అయితే రోజు రోజుకైతే ఎందువల్ల ఇంకుతున్నాయో, ఇక్కడ మొరం తేలడం వల్ల ఇంకుతున్నాయా, గ్రామ అవసరాల కోసం మొరం తీసినప్పుడు అది వాటర్ లెవెల్ మొరం తేలడం వల్ల వాటర్ తొందరగా భూమిలోకి ఇంకే అవకాశం కనబడుతుంది. అలాంటి పరిస్థితి ఉంది. బట్ ఏంటంటే మనం కొన్ని సందర్భాలు ఏంటంటే మనకు పైనుంచి రాగడి కొట్టుకొస్తుంది కాబట్టి అది కొంచెం అంటే ఎప్పుడు ఇట్లా ఎవ్రీ ఇయర్ వానలు పడుతూ మంచిగా వరద వస్తున్నట్టుంటే అప్పుడు ఏమైందంటే మనకు మీదికి వెళ్ళి ఒక లేయర్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. మనం మళ్ళీ ఒక భారీ తుఫాన్ లేవాలి, భారీ వర్షం కురవాలని కోరుకుందాం. అట్లయితేనే మనకు ఈ వాటర్ అయితే సరిపోయేంత అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
Okay friends, thank you for watching. ఇప్పటివరకు అయితే నేను మేలకుంట యొక్క అంటే మేలకుంట ఎలా ఉంది, మేలకుంట పరిస్థితి ఎలా ఉందని అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను. మా ఊరైతే మా ఊళ్ళో ఇది ఒక అందమైన అంటే కుంటగానే అయితే నేను అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల తాటి చెట్లు, మంచి నేచర్ ఉంటుంది. ఇది నియర్ బస్ స్టాండ్కు దాదాపుగా ఓ హాఫ్ కిలోమీటర్, దాదాపు ఇంచుమించుగా 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. మంచిగా ఉంటుంది కుంట. చూడండి, ఇంత స్వచ్ఛంగా వాటర్ అయితే నాకు తెలిసి నేను ఏ కుంటలో చూడలే. మా చెరువులో వస్తా ఇంత నీట్గా అయితే చూడలే. కానీ మాకైతే ఇక్కడ ఈ కుంటలో మాత్రం అంత నీట్గా, ఇంత నీట్గా అంటే ఉండడం అయితే నేనైతే నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. కానీ ఒక్క చేపన కనబడతలేదు. ఇలా చేపలు వేసిరో వేయలేదో తెలియదు. కానీ చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అంటారు ఈ కుంటలో. దాదాపుగా లాస్ట్ ఇయర్ కొన్ని పట్టలేదన్నారు. ఇంగ్లీకల సంథింగ్ ఏవో ఉన్నాయట, అవి పట్టలేదన్నారు. ఇప్పుడైతే ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ కుంటలల్లో. మీకు కెమెరా లో లెవెల్లో పెడుతున్నా, మనకు పూర్తిగా నీళ్ళు ఇంకా మీకు స్పష్టంగా కనబడుతుందని. మరి వాటర్ ప్రూఫ్ కెమెరా అయితే మంచిగా ఉండు, ఫోన్ అయితే డైరెక్ట్ వాటర్లోనే మీకు చూపించేవాడిని. బట్ మరి వాటర్ ప్రూఫ్ కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీ ఊళ్ళో ఉన్న స్పెషల్ చెరువు కానీ కుంట కానీ, అంటే మీ ఊళ్ళో ఏదైనా మీ ఊరి పేరు మీ కుంట పేరు అయితే కామెంట్ చేయండి మనకు చదవడానికి. ఇందాక బ్రదర్ సిరిసిల్ల నుంచి అయితే రెస్పాండ్ అయ్యిండు. ఆ బ్రదర్కి అయితే మనం అయితే స్పెషల్గా thanks చెప్పుకోవాలి, ప్రతిసారి రెస్పాండ్ అవుతాడు. ఇంకొకటి ఫ్రెండ్స్, మా వెల్చాల్లో ఇంకా మీ అందరికి మన వ్యూవర్స్కి ఒకటి చెప్పాలి ఏంటంటే, మా ఊళ్ళో ఈతకాలుస్తా వారుతుంది. మనం ఒక వీడియో చేద్దాం, ఈతకాలు ఎప్పుడు రీస్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అయింది అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దాదాపు ఏంటంటే బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తుంది ఈతకాలు తాగుతూ అంటారు. అంటే మంచి ఎనర్జీ డ్రింక్ అంటారు. అది మనం ఎంటీ స్టమక్ ఇట్లా తాగినట్టుంటే స్టోన్స్ ఉన్నా అవి కరిగిపోయే అవకాశం ఉంటుందని అయితే మనకైతే చాలామంది అనంగిన్నాం. అలా పోషకాలు చాలా బాగుంటాయి, మెగ్నీషియం కొన్ని విటమిన్స్ ఉంటాయి అన్నారు. నేను విన్నాను. అది ఇస్తే మనం ఒకసారి వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈతకాళ్ళు దాదాపు 2 మంత్స్, 2 నుంచి 4 మంత్స్ ఈతకాళ్ళు వారే అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా పొద్దాల కళ్ళు వారు వస్తే ఈతకాళ్ళు వారే అవకాశం ఉంటుంది. అచ్చుతో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది ఫ్రెండ్స్ మన మేలకుంట యొక్క మేలిమైన వాతావరణం అయితే మీకు చూపిస్తున్నాను. చాలా నైస్ లొకేషన్ ఇది, ఎవరు కూడా మిస్ కాకండి.
ఈ యొక్క కుంట చుట్టుపక్కల దాదాపు కొన్ని ఏరియాకైతే ఉంటుంది. ఓకే బ్రో, లక్ష్మీ నరసింహస్వామి వీడియో చేస్తా. ఈ సాటర్డే ఇట్లా ఎప్పుడు వీలైతే, అంటే ఏ టైంలో వీలైతే, దాదాపు పూజ టైంలో అన్నా లేకుంటే నిత్య కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అన్నా చూపించే ప్రయత్నం చేస్తా. 100% మీరు అడిగారు కాబట్టి 100% చేస్తా. మీరు అడిగారు కాబట్టి చేస్తా బ్రో. చాలా వీడియోలు చేశాను. నిత్య కళ్యాణం దాదాపు లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. చాలా రోజులు అవుతుంది. లాస్ట్ ఇయర్ 2024లో ఒక లైవ్ అయితే పెట్టిన నిత్య కళ్యాణం. మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ పెడతా bro. Okay friends, thank you for watching. అందరికీ హాయ్, అందరికీ బాయ్. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇది మా వెల్చాల్లో ఉన్న మేలకుంట, the beautiful location అని చెప్పొచ్చు. ఈ మేలకుంట ప్రకృతికి, మన ఇక్కడ ప్రకృతి అందాలు ఎంత బాగున్నాయో మీకు నా వీడియో ద్వారా కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలా బ్యూటిఫుల్ లొకేషన్. మనకు స్వచ్ఛమైన నీరుండే మరొక కుంట ఏదైనా ఉందంటే మా ఊర్లో ఈ కుంట అని చెప్పచ్చు. ఎలాంటి మంచి స్వచ్ఛమైన నీరు ద్వారా ఈ యొక్క కుంట అయితే నీట్గా మనకు కనిపిస్తుంది. అందరికీ వీడియో వస్తున్న మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్క కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి అయితే రెస్పాండ్ కాండి. మీ యొక్క ఊరు పేరు కానీ, మీ ఊళ్ళో ఉన్న ఒక చెరువు కానీ, కుంట కానీ ఏదైనా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నేను చదివే ప్రయత్నం, మీ ఊరు పేరు, మీ కుంటను వస్తాను నేను చదువు, మీ చెరువును కానీ ఏదున్నా లైవ్లో నేను మీ ఊరు పేరును, మీ పేరును చదివే ప్రయత్నం చేస్తా. Thank you so much friends, thank you, bye friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends.